హాయ్ అండి, welcome to Dhanu smiley vlogs. ఈరోజు మంచి విశేషం ఏంటంటే, నాతో పాటు మీకు కూడా ఎక్కువ పుణ్యం కలిసి వచ్చేలా ఈ చిన్ని వీడియో. అదేంటంటారా, ఈ రోజున మా అత్తిలిలో వేంచేసి ఉన్న వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్టినరోజు. ఆ స్వామి జన్మదినోత్సవం సందర్భంగా, అంటే ఆషాఢ మాసంలో వచ్చే కృత్తికా నక్షత్రం రోజున స్వామివారి డోలీ ఉత్సవం క్రితం సంవత్సరం నుంచి మొదలుపెట్టారు. ఇది రెండవ సంవత్సరం కావడంతో ఇంకా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఎప్పుడూ షష్ఠి కార్యక్రమం నిర్వహించే దేవస్థానం వారు ఈ డోలీ ఉత్సవం కూడా నిర్వహించడం ఇక్కడ మరో విశేషం. ఎందుకంటే కోరికలను తీర్చమని మొక్కులు కట్టుకున్న వాళ్ళంతా ఆడి కృత్తిక నక్షత్రం రోజున స్వామివారికి తమ మొక్కులు తీర్చినందుకు కృతజ్ఞతగా కావిళ్ళు సమర్పించి వారి వారి అభిష్టాలు తీర్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటారు. అలాగే స్వామివారిని పురవీధుల్లో అంగరంగ వైభవంగా ఊరేగిస్తూ డోలీలతో, అలాగే కావిళ్లతో, అలాగే ఇంకా కేరళ వాయిద్యాలతో ఊరేగిస్తారు. ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారు గుమ్మడి పాదులో వెలిసారని ప్రతీతి. ఈ గుడిలో సంతానం కోసం మొక్కుకున్న వారికి సంతానం కలగటంతో మరలా వచ్చి దర్శనం చేసుకుంటారు. అలాగే ఇక్కడ స్వయంగా సర్పరూపంలో స్వామివారు వేయించేస్తారనటానికి నిదర్శనంగా పాము యొక్క కుబుసాన్ని సీసాలో భద్రపరిచి మనకి చూపిస్తారు. విశేష పర్వదినాల్లో స్వామివారికి అభిషేకం, వివిధ రకాల పువ్వులతో పూజలు చేస్తారు. అలాగే ఇక్కడ డోలీలను రెండవ సంవత్సరం అంగరంగ వైభవంగా ఈ డోలీ ఉత్సవాన్ని ఊరేగింపుగా తీసుకువెళ్లారు. ఆ కనువిందైన ప్రోగ్రామ్ని మీకు కూడా చూపించాలని ఈ నా చిన్ని ప్రయత్నం. ఓకేనా? మీరు కూడా చూసి తరించండి. అంతేకాదండోయ్, వారి వారి భక్తిని చాటుకుంటూ నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకున్న స్వాములు కూడా ఈ రోజున ఇరుముళ్ళు ఎత్తుకొని పురవీధుల్లో ఊరేగుతూ కొండకు చేరుకుంటారు స్వామివారి పాదాల దగ్గరకు. అలాగే దీక్షా విరమణ కార్యక్రమం ఈ రోజున కొండకు వెళ్ళడానికి ఇరుముళ్ళు కట్టుకొని పళని చేరి స్వామివారికి ఇరుముడుల్ని సమర్పించడానికి మంచి రోజుగా భావిస్తారు. అలాగే షష్ఠి రోజున మాత్రమే మనకు దర్శనమిచ్చే స్వామివారి అనేక వాహనాలను ఈ రోజున ఊరేగింపుగా పురవీధుల్లో తీసుకువచ్చారు. వాటిని మీరు కూడా చూసి ఆనందంతో నమస్కరించుకుంటారని ఆ వీడియోని మీకు కూడా షేర్ చేస్తున్నాను. చాలా చాలా ఎంతో పవిత్రమైన ఈ రోజుని పళనిలో ఎలా జరుపుకుంటారో అలాగే ఆంధ్రాలో మన తణుకు దగ్గర ఉన్న అత్తిలి గ్రామంలో ఎలా నిర్వహిస్తారో మీరు కూడా దర్శించుకోండి.